హాయ్, హలో, నమస్తే, welcome to Sthreetv Telugu. నేను మీ విజయశ్రీ. ఈ రోజు నేను మన ఖమ్మంకి దగ్గరలో ఉన్నటువంటి ధమ్స్లాపురం దగ్గర బ్రిడ్జ్కి కింద సైడ్ ఉంటుందన్నమాట, వారాహి టెంపుల్కి అయితే వచ్చాము. సో ఇక్కడ వారాహి మాతతో పాటు సమ్మక్క సారక్క గద్దెలు కూడా ఉంటాయి. సో ఈ వారాహి టెంపుల్లో వచ్చేసి మనకి ప్రతి శుక్రవారం కూడా ప్రత్యేకంగా పాలాభిషేకం అంటూ జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు ఆ సమ్మక్క సారక్క గద్దెలు ఏవైతే ఉన్నాయో వాటిని తవ్వుతున్న సందర్భంలో ఈ వారాహి అమ్మవారి విగ్రహం అయితే ఇక్కడ బయటపడింది. సో అమ్మవారి విగ్రహాన్ని బయటికి తీసి ఇక్కడ గుడి నిర్మించి ప్రత్యేకమైన పూజలు కార్యక్రమాలు అయితే నిర్వహించడం జరుగుతుంది. వీటితో పాటు భక్తులు కూడా రాను రాను అంటే విశ్వాసంతో భక్తులు కూడా కాలక్రమేణా పెరుగుతూ వస్తున్నారు. సో ఈ రోజు అయితే ఈ టెంపుల్ అసలు ఎప్పుడు ఏర్పడ్డారు, ఆ విగ్రహం ఎలా వచ్చింది, ఈ సమ్మక్క సారక్క గద్దెలు ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేశారు అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
Satyavathi madam.
Okay, ఎక్కడి నుంచి వస్తున్నారు?
Pumping well road, Khammam.
ఓ, చాలా దూరం నుంచి వస్తున్నారు. ఎలా తెలిసింది ఈ అమ్మవారి గుడి గురించి?
చాలా అంటే కోరికలు బాగానే ఇట్లా చెప్పుకుంటున్నారు కదా, అందరి వల్ల తెలిసింది.
అంటే ఎవరి ద్వారా తెలిసింది? ఓకే
అందరి మాటల్లో విని ఇట్లా అమ్మవారు ఉంది దంసలాపురంలో అంటే మేము కూడా వచ్చాం మేడం.
ఓకే ఓకే.
మేము అనుకున్న కోరిక నెరవేరుతుందని బాగా నమ్మకంతో ఉన్నాం.
అని తీరిందా లేకపోతే తీరాలనా?
తీరలేదు మేడం, రీసెంట్గా వస్తున్నాం, మాకు ఈ మధ్యనే తెలిసింది.
ఓకే, సో అమ్మవారి కోరిక తీరాలని శుక్రవారాలు వస్తున్నారు. ఓకే, నైస్, మీ కోరిక తీరుతుంది తప్పగా అమ్మవారి So ఇంకో భక్తురాలు కూడా ఉన్నారు.
Thank you.
మీ పేరు?
నా పేరు నిరోష. నన్ను శుక్రవారం ప్రతి ఒక్క ఫ్రైడే రోజు చేస్తాను.
ఓకే ఓకే. ఎన్ని శుక్రవారాలని మొక్కున్నారు?
అంటే నేను ఎన్ని శుక్రవారాలు మొక్కుకోలేదు, ఇది ఫస్ట్ టైం నేను రావటం.
ఓకే, ఇది ఫస్ట్ టైం అనమాట. ఓకే, సరే అండి.
ఇది చూసాక ఒక కోరిక ఏమైనా నెరవేరితే అప్పుడు
నెరవేరితే అప్పుడు అమ్మవారిని ఏమంటారు, అమ్మవారిని అడగడానికి వచ్చారు అంతేనా?
<laughs> అడగచ్చు. అవును.
రిక్వెస్ట్ చేసుకుంటారు, అమ్మ ప్లీజ్ అమ్మ.
అవును.
ఓకే, డన్ అండి, షూర్. సో మనం చూసుకోవచ్చు ప్రత్యేకంగా ప్రతి ఒక్క దేవాలయంలో కూడా పూజారులు ఉంటారు, అయ్యగారులు ఉంటారు, వాళ్ళే పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఈ ఆలయంలో ప్రత్యేకంగా ఏంటి అంటే భాగ్యలక్ష్మి గారని ఇక్కడ అందరూ కూడా ఆమెని దేవుడమ్మ అంటారనమాట. ఆమెకు మాత్రమే ఆ గర్భగుడిలోకి అయితే ఎలా ఉంటుంది, ఆమెను కాదని ఎవ్వరు అయ్యగారులైనా ఎవరైనా వెళ్ళినా కూడా ఆటోమేటిక్గా అమ్మ ఒప్పుకోరనమాట. అది ఏదో ఒక రూపంలో, అంటే ఒక పాము రూపంలో కావచ్చు, ఏదో ఒక రూపంలో అయితే అమ్మవారు అడ్డగిస్తారు. కేవలం అమ్మవారు తనకి మాత్రమే ఆ లోపలికి అమ్మ దగ్గరికి అయితే ఎలో చేయటం జరుగుతుంది. సో ఇదైతే ఇక్కడ నిజంగా చాలా వింత అని చెప్పుకోవాలి. అలాగే అమ్మవారు కూడా తనకే కల్లోకి వచ్చారు, ఇక్కడ నేను పలానా చోట ఉన్నాను, నేను ఇలా ఉన్నాను, నన్ను బయటికి తీయని. అలాగే అమ్మవారు కూడా తనకే కల్లోకి వచ్చి చెప్పడం జరుగుతుంది. ఆ పరంగానే తను ఇక్కడ చిన్న ఒక షెడ్ లాగా వేసుకొని ఆ షెడ్ లో ఉండి తను ఫైట్ చేసి మరి ఇక్కడ ఇంత పెద్ద గుడి నిర్మాణం జరిగింది అంటే కేవలం ఓన్లీ భాగ్యలక్ష్మి దేవుడమ్మ వల్ల మాత్రమే. సో ఈ విధంగా ఇప్పుడు ఈ రోజు శుక్రవారం సందర్భంగా పాలాభిషేకం కూడా జరుగుతుంది. సో దాన్ని కూడా మనం ఇప్పుడు చూడొచ్చు.
ఇట్లా అయితేనే కదా మనం కూడా.
అదే కదా. ఓకే, సో ఇక్కడ ఈ దేవాలయం యొక్క మెయిన్ అసలు ఈ దేవాలయం ఇంతగా నిర్మించుకోవడానికి కారణమైనటువంటి భాగ్యలక్ష్మి. ఇక్కడ అందరూ కూడా అమ్మని దేవుడమ్మ అని పిలుస్తారు. సో అమ్మకి ఏదున్నా సరే తనకే కనిపించి తన ద్వారా చేయించుకోవడం జరుగుతుంది. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ చెప్పండి, అసలు అంటే అమ్మవారు ఇక్కడ నిజంగా ఈ చుట్టుపక్కల ఖమ్మం జిల్లాలో ఎక్కడా కూడా అమ్మవారిది అయితే లేదు, వారాహి అమ్మవారు.
ఖమ్మం ప్రజలందరూ చాలా అదృష్టవంతులు.
నిజంగా అది మాత్రం,
అమ్మవారు ఇక్కడ వెలవడం అంటే సామాన్య విషయం కాదు. ఆ వారాహి మాత నా కలలో కనిపించడం అంటే నేనెంతో పుణ్యం చేసుకుని ఉంటా.
నిజంగా అది మాత్రం.
దానివల్లనే మా తల్లిదండ్రులకు నేను పుట్టడం కూడా నా అదృష్టం అనుకుంటానా.
ఓకే
అమ్మవారు దయతోటి సమ్మక్క సారక్కని మనం పెట్టడానికి తోమేటప్పుడు అమ్మవారు వెలిసారు. నిజ స్వరూపంతో పొగలతోటి చాలా సంతోషం అనిపించింది.
ఓకే ఓకే
కానీ చాలా కష్టపడి ఆమెకి ఏం కావాలో అన్నీ నాతో చేయించుకోవడం, ఆమె కొన్ని కొన్ని నైవేద్యాలు, కొన్ని కొన్ని ప్రాణ ప్రతిష్టలు చాలా చాలా
ఓకే. అవును, నిజంగా అమ్మవారు చాలా అంటే చాలా అంటే కొంచెం కోపం ఎక్కువ అమ్మవారికి. అవతారాలలోకి అమ్మవారికి కొంచెం కోపం ఎక్కువ. దర్శనం ఎవరికి కూడా అంత డైరెక్ట్ గా ఇవ్వరు కదా.
ఆమె బాల రూపం, వజ్ర రూపిణి, ఉగ్ర రూపిణి. ఆ అమ్మ అనగానే పిలిచే తల్లి ఆమె చాలా వరాలు ఇస్తుంది ప్రజలందరికీ. అందరూ వచ్చి చాలా మందికి ప్రతి శుక్రవారం పంచమి రోజు 7 గంటల నుంచి 8 దాకా అభిషేకాలు జరగడం జరుగుతుంది. అభిషేకాల నీళ్లు మీ సమస్యలకు కళ్ళు దూడవడం, నీళ్లు చల్లడం, అలాంటి ఎన్నో అద్భుతాలు ఇక్కడ జరుగుతున్నాయి. ప్రజలు కూడా చాలా మంది కోరికలు తీరుతున్నాయి. వాళ్ళ సమస్యకు ఒక దారి అన్నది ఇస్తుంది ఆ అమ్మ.
ఓకే,
అందుకు చాలా నాకు కూడా సంతోషం అనిపిస్తుంది. వారాహి మాత అంటేనే చాలా పవరు.
అవును,
అలాంటిది మన ఖమ్మం జిల్లాలో ఉండడం కూడా నా అదృష్టం అనుకుంటా. మన అందరి అదృష్టం, నా అదృష్టమే కాదు, మన అందరి అదృష్టం.
నిజమే నిజమే,
ప్రజలందరినీ నేను అమ్మ దర్శనం చేసుకొని వెళ్ళండి, మీ బాధ ఏందో ఆ తల్లికి మీరు చెప్పుకోండి.
అంతే.
చెప్పుకుంటే అమ్మకి కాకుండా ఎవరికి చెప్పుకోలేము కాబట్టి ఆ అమ్మవారికి చెప్పుకొని మీ కష్టాలకు దారి అనేది దొరకాలని నేను కూడా మొక్కుతున్నా. మీరు అందరి బాధల నుంచి బయటపడాలని నేను కూడా వేడుకుంటా అమ్మని.
ఓకే, ఇప్పుడు అమ్మవారితో పాటు ఇక్కడ అమ్మ సమ్మక్క సారక్క గద్దెలు కూడా ఏర్పాటు చేశారు.
అందరు బాగుండాలని.
వీటికి కూడా జాతర చేస్తారా?
అసలు జాతర జరిగేదే ఈమది. ఇప్పుడు పెట్టి ఇప్పుడు ఫిబ్రవరి అమ్మవారి మాఘశుద్ధ పుణ్యం వస్తే 5 సంవత్సరాలమ్మ నిండుకుంటది అమ్మవారు.
అవును. ఓకే
5 సంవత్సరాల నుంచి ఏ విధంగా జరుగుతుందో నేను అదే విధంగా జరుపుతున్నా.
ఓకే
అమ్మవారిని కూడా నేను బయట మొత్తం మైలపోలు తీసి లగ్గం చేసి గద్దె మీదకి కుంకుమ రూపాలు మేళ తాళాలతో పసుపు కుంకాలతో గద్దె ఎక్కిస్తా.
ఓకే
బిడ్డని బుధవారం వస్తది, అదే రోజు తల్లి గురువారం వస్తది అమ్మవారు.
ఓకే.
అలా జరుగుతాయి. ఇక్కడ అమ్మవారికి శుక్రవారం ఈమె పూజలు జరుగుతాయి.
అవును.
యథావిధంగా అమ్మవారికి శుక్రవారం లక్ష్మీదేవి రూపంలో అమ్మవారు వారాహి మాత జరుగుతుంది.
మరి ఈ జాతర చేసేటప్పుడు అమ్మకి ఇబ్బంది అవ్వదా? అంటే అమ్మవారి జాతర అంటే ఏం లేదా?
అలాంటి ఏం లేదు ఆమెకు. ఆమె ఉగ్రరూపిణి, అన్ని శాంతులు.
అంతేనా?
ముగ్గురు తల్లులకు ఫస్ట్ నుంచి ఎలా చేస్తానో అలానే చేయాలి, నిబంధన తప్పొద్దు, ప్రజలు కోరికలు తీరాలి.
ఓకే, తప్పొద్దు, తీరాలి అంతే.
ఆ తీరడం వల్లనే నేను గుడిసెల నుంచి కూడా అమ్మని గుడిసెల పెట్టి పూజ చేసి ఈ లెవెల్కి ఉన్నాను. అమ్మని అందరి కోరికలు తీరడం బట్టే కదమ్మా ఇంత దాకా తీసుకొచ్చాను.
అవును, ఇంతవరకు తీసుకొచ్చారంటే అది గ్రేట్ అనే చెప్పాలి.
అమ్మవారి కోరికలు గట్టిగా తీరాలన్నా కూడా ఇగో అట్లా ఎర్ర జాకెట్ ముక్క కొబ్బరికాయ తీసుకొని ముడుపులు అమ్మని నిమ్మపండు వేసి ముడుపు కట్టుకుంటారు.
ముడుపులు కట్టుకుంటారు.
అమ్మవారి పాదాల కాడ పెట్టి పాలు చల్లిస్తా. అదే విధంగా అక్కడికి వెళ్ళి ముడుపు కట్టుకొని అమ్మని మొక్కుకొని చాలా మంది కోరికలు తీరినాయి అమ్మ.
ఓకే,
మళ్ళీ నెల తర్వాత చండీ హోమంలో కానీ జల్లిలో కానీ మేము అలా కలుపుకుంటాం. కోరికలు తీరిన వాళ్ళు అయిన వచ్చారు, కొత్త కోరిక కోసం కట్టుకునే వాళ్ళు కూడా వచ్చారు.
కోసుకోవడం కూడా వచ్చారు. ఓకే, నిజంగా నిజంగా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పాలి మన ఖమ్మం చుట్టుపక్కల ప్రజలు. ఎందుకంటే అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలిసారు. వారాహి అమ్మవారు నిజంగా అంటే సమ్మక్క సారక్క గద్దెలు కూడా ఉన్నాయి. నిజంగా ఖమ్మం ప్రజలు అయితే చాలా అదృష్టవంతులు. అంతే అమ్మవారి చీరలు కూడా మన వేలం పాట ఏదో పెడుతున్నారని విన్నాను.
నేను పోయిన వారం నుంచే ఇట్లా పెడుతున్నాను. అమ్మవారి చీర ప్రసాదంగా 50 రూపాయలు లక్కీ డ్రా అదే రోజు చేయడం, అదే రోజు తీయడం, 10 మంది అని 20 మంది అయినా 5గురు అని అదే రోజు ప్రజలందరి మధ్యలో తీయడం జరుగుతుంది.
ఓకే ఓకే,
అమ్మవారికి ధూపదీప నైవేద్యాల కోసం ఉపయోగిస్తాను ఆ పైసలు.
అదేలేండి, అంతే కదా, ఏదైనా అమ్మవారి కోసమే కదా వచ్చే ఒకటో రెండో ఒకటి.
ఈ అమ్మని కూడా రెండు మాటలు మాట్లాడదాం.
షూర్, తప్పకుండా. పేరు?
నా పేరు గీత అండి, ఖమ్మం నుండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? అని కాదు, అమ్మవారి అవతారాల్లో అదొక అవతారము.
అవును
సో ఈ అవతారానికి వచ్చేసి కొంచెం క్రోధం ఎక్కువ ఉంటే, ఎందుకంటే మెయిన్ టెంపుల్లో కూడా అమ్మవారిని డైరెక్ట్ గా చూడలేరంట.
అవును
ఒక చిన్న హోల్ ఉంటే ఆ హోల్ లో చూస్తారంట. అయ్యవార్లు కూడా రాత్రిళ్ళు అది కూడా దర్శనం ఇస్తారంట. సో ఎలా ఉంది అంటే చాలా నిష్టగా ఉండాలి కదా మరి.
అవునండి, నిష్టగా ఉండాలి. మేము ఫ్రైడే ఫ్రైడే వస్తున్నాము. ఇది ఫోర్త్ వీక్, ఇంకొక వన్ వీక్ ఉంది.
ఇంకో 1 వీక్ ఉంది. ఓకే, ఎలా అనిపిస్తుంది డైలీ టైం? అంటే ఎవ్రీ ఫ్రైడే ఫ్రైడే వస్తున్నారా లేదంటే డైలీ వస్తున్నారా?
ఎవ్రీ ఫ్రైడే ఫ్రైడే వస్తున్నాము.
ఎవ్రీ ఫ్రైడే వస్తున్నారా? అంత దూరం నుంచి ఇక్కడికి వస్తున్నారా? ఎక్కడ ఏ ఏరియా ఖమ్మంలో?
పాక్బండ బజార్.
ఓ చాలా దూరం, అంత దూరం నుంచి వస్తున్నారా?
మునుకుంట్ల నాగరత్నం.
అంత దూరం నుంచి వస్తున్నారా?
మాకు పక్కనే.
ఓకే, ఎలా తెలిసింది అమ్మవారి గుడి గురించి?
మేము ఇటు ఖమ్మం వెళ్తా ఉంటాంగా, వస్తా ఉంటాము.
ఓకే, అవునా?
నేను కూడా అమ్మవారి పూజ ఇంట్లో చేసుకున్నాను.
ఓ, వారాహి అమ్మవారి పూజలు చేస్తూ ఉంటారా?
చేసుకున్నాను నవరాత్రులని.
అవును, ఆ మధ్య బాగా వచ్చింది కదా.
చేసుకున్నా.
అవునవును.
చేసుకొని ఇంకా అమ్మవారిని తెచ్చి కూడా ఇక్కడ పెట్టాను నేను ఫోటో. అక్కడ పెట్టిన అమ్మవారు మా ఇంట్లో చేసుకున్న అమ్మవారే.
Okay okay
అయితే అమ్మవారి కూడా తెలిసిందని నేను సెల్లో చూసా.
ఓకే.
చూస్తే నాకు మంచిగా అనిపించింది. సరే వద్దామని వచ్చాము. వచ్చి ఇంకా అమ్మవారిని కొన్ని అడిగితే నాకు కొన్ని ప్రశ్నలు అమ్మవారి దగ్గర నాకు అనుకూలంగా వచ్చాయి.
Oh great great.
సరే అని ఇంకా ఇట్లా నాకు 5 వారాలు వద్దామని.
అలాగే అంటే ఇంతకు ముందు ఆల్రెడీ మీరు ఒక 5 వారాలు చేశారా అమ్మ?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం వస్తున్నారు. సో ఆల్రెడీ మీరు కానీ వారాహి అమ్మవారి పూజ అయితే చేశారు, సమస్యకి దారి దొరికింది.
ఇదే ఫస్ట్ టైం చేసుకున్నా.
అదే మన ఓ ఓకే, అదేలేండి.
అది పెద్ద సమస్య మాది.
మనకి ఏదైనా కోరిక అంటే ఏదో మనకి రావాలి, చేయాలి, మనం మనశ్శాంతిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, కుటుంబం అంతా బాగుండాలి.
అదే అవును, బాగుండాలి.
సో అలాంటి కొరత అమ్మ ఏదైనా మనకి తీరుస్తుంది.
నాకు ఆ అమ్మ నోటి నుంచి వచ్చిన మాటలు కూడా నాకు కొన్ని సూట్ అయినాయి.
ఓ ఓకే, అమ్మ దేవుడమ్మ, అమ్మ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు.
అది నాకు ఆ అమ్మ ఒంటి మీదకి వచ్చి ఓ ఊగి ఏం అట్లా ఏం చెప్పట్లేదు, మామూలుగా ఏమో కావాలేసి చెప్తుంది ఉన్నది.
అవును, మనకి ఉన్నదే చెప్తారు. అమ్మతో లక్కీ పూర్తి పేరు.
నా పేరు లక్కీ. యా. పూర్తి పేరు హవీలా.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మావిల్లిగూడెం.
ఓకే, ఎన్ని వీక్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
4 వీక్స్ అవుతుంది.
ఓ 4 వీక్స్. అంటే ఏదైనా బలమైన కోరిక కోరుకున్నారా?
యా. అంటే ఇంట్లో ఫ్యామిలీ గురించి అట్లా.
ఓకే,
ఇక్కడైతే ఏం కోరుకున్నా ఎలా ఉన్నా అయితే జరిగిపోతుంది. అంటే చాలా అంటే మొక్కితే వరాలు ఇచ్చే దేవత అంటే మాత్రం ఈమె వారాయిని అమ్మవారనే చెప్పొచ్చు.
వారాహి అమ్మవారే అంటారు. ఓకే,
చాలా అంటే ఎంత బలమైన కోరికైనా సరే ఏదైనా సరే వెంటనే ఒక 1 వీక్ 2 వీక్స్ లోనే రిజల్ట్ వచ్చేస్తుంది.
తీరిపోతుంది. ఖమ్మంలో చాలా మందికి కూడా తెలీదు అమ్మవారు స్వయంభుగా వెలిసారు. ఎందుకంటే వారాహి అంటే నార్మల్ గా ఇంట్లో పెట్టుకుంటారు, పూజ చేస్తారు, యూట్యూబ్ లో అలా చూసుకుంటున్నారు. ఈ దేవాలయాలు ఉండటం చాలా రేర్, ఎందుకంటే అమ్మ చాలా పవర్ఫుల్ కాబట్టి ఇలాంటి దేవాలయాలు ఉండటం చాలా, అది మన ఖమ్మంలో ఉండటం నిజంగా ఖమ్మం ప్రజల అదృష్టం అనే చెప్పుకోవాలి నిజంగా.
చాలా చాలా.
సో మీ కోరిక తొందరలోనే నెరవేరాలి. ఎక్కడి నుంచో వస్తున్నారు కానీ మన ఖమ్మంలో ఉన్న వాళ్ళకి మాత్రం తెలియట్లేదు అసలు.
మన మన వాళ్ళు రావటం లేదా? అవును.
కొత్తగూడెం అంట, వరంగల్ అంట, కరీంనగర్ అంట, నాగులవంచ అంటే ఎక్కడి నుంచో వస్తున్నారు.
అవును.
కానీ మన ఖమ్మం వాళ్ళు మాత్రం తక్కువ మంది ఉన్నారు.
అవును. తక్కువ. మన ఖమ్మం కాదు, మన కాలనీ వాళ్ళు కూడా రావటం లేదు.
అంటే ఇక్కడ వాళ్ళు కూడా రావట్లేదా?
ఇక్కడ వాళ్ళు కూడా రావట్లేదు.
అయ్యో, ఎందుకని?
తెలుగు అంటే ఇంకా అమ్మవారి గురించి తెలవదు.
అదేలేండి, కొంచెం టైం పడుతుంది. అందులో వారాహి అమ్మవారు అంటే కొంచెం అమ్మవారు చాలా పవర్ఫుల్, కాస్త నిష్టగా ఉండాలి కదా, అది కూడా చాలా మందికి ఒక పాయింట్ అవుతుంది.
టైం పడుతుంది కొద్దిగా. టైం పడుతుంది. అవును. అవును.
సో మీరు ఎన్ని వారాలు రావాలని అనుకున్నారు?
ఇక నేను ఫస్ట్ ఈ వారం స్టార్ట్ చేశా.
ఓకే ఓకే, 5 వారాలు రావాలని గట్టిగా కోరుకున్నారా?
నేను కూడా ఒక 5 వారాలు వచ్చేస్తాను. కోరుకు. మా రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా ఖమ్మం నుంచి కొత్తగూడెం అక్కడి నుంచి వాళ్ళు కూడా వచ్చారు.
ఓకే అండి. Okay ఓకే
ఇక నేను Khammam Usugadda real estate youth president, vice president నేను.
oh okay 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 okay. So దాని పరంగా మీరు బిజినెస్ పరంగానా?
బిజినెస్ పరంగా కొద్దిగా డెవలప్ కోసం అమ్మవారి తిరచాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి, మీరు కోరిన కోరికలు అమ్మవారు తీర్చాలని కోరుకుంటున్నాము, మేము కూడా కోరుకుంటున్నాము.